అందరికీ నమస్తే అండి. ఈ వినాయక చవితి అందరూ కూడా భక్తి శ్రద్ధలతో మొదటిగా మనం పూజించేది విఘ్నేశ్వరుణ్ణి. ఆయన ఆశీస్సులు ఉంటే మనం మన ఇల్లు సుఖ సంతోషాలతో అష్ట ఐశ్వర్యాలతో ఉంటుందని మీరందరూ కూడా ఆ విఘ్నేశ్వరుని ఈ విఘ్నేశ్వర పూజలు ప్రతిరోజు కూడా చేసుకుని మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని జనసేన పార్టీ అధికార ప్రతినిధిగా దివి సత్యన్ నా పేరు. మా జనసేన నాయకులకు, మా వీర మహిళలకు, అలాగే మా సోదరుడు బొమ్మిడి నాయకర్ ఎమ్మెల్యే గారికి, అలాగే మా రాజకీయ అంగ గురువు గారు అయినటువంటి కొత్తపల్లి సుబ్బారాయుడు గారికి, అలాగే కూటమి నాయకులందరికీ కూడా ఈ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you, thank you all.